Nellore నగరం నందు నేడు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేశన శంకర్రావు రాష్ట్ర పర్యటనలో భాగంగా నేడు nellore లో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీ చలో ఢిల్లీ కార్యక్రమానికి సంబంధించి గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ నందు కులజన గణన వీలైనంత త్వరగా చేపట్టాలని, తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని, సుప్రీంకోర్టు సూచనల ప్రకారం యాభై శాతం రిజర్వేషన్లు దాటకూడదని పేర్కొన్న సందర్భంగా మహారాష్ట్ర, తెలంగాణలో బీసీలకు పదిహేను శాతం రిజర్వేషన్లు కలిగాయని, కావున చట్టబద్ధంగా ముప్పై నాలుగు శాతం వచ్చే విధంగా చట్ట సవరణ చేయాలని పార్లమెంటు శీతాకాల సమావేశం సందర్భంగా ఢిల్లీలో నిరసన కార్యక్రమం చేపడుతున్నామని, ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లోని బీసీలు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం యువజన విభాగం అధ్యక్షులు కుమ్మరి క్రాంతి కుమార్, పలమాల శ్రీహరిరావు, ముంగల శైలజ, మన్యం రాము, వెంకటేశ్వర్లు, బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు. దేశవ్యాప్తంగా శీతాకాల పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, బీహార్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి రేపు పదిహేను పదహారో తారీఖున జరగబోయేటువంటి పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో జాతీయ స్థాయిలో ఈ కులగణాంకాలు చేసే నిమిత్తంగా జనగణనతో పాటు కులగణాంకాలు కూడా చేయాలని ప్రధానమైన డిమాండ్తో కేంద్ర ప్రభుత్వం మరి తలొగ్గి జనగణనతో కులగణాంకాలు కూడా చేస్తారని మరి ఒప్పుకోవటం, కేబినెట్ ఒప్పుకోవటం కూడా జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరి యాభై శాతం సీలింగు మించకూడదని చెప్పని న్యాయస్థానాలు చెబుతూ ఉన్నాయి. మరి అదే క్రమంలో మహారాష్ట్రలో కూడా అదే కార్యక్రమం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా అదే రకమైనటువంటి మరి యాభై శాతం సీ సీలింగ్ మించకూడదనేటువంటి నేపథ్యంతో అక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు గతంలో ముప్పై నాలుగు శాతం జరుగుతూ ఉంటే మరి ఇప్పుడు పదిహేడు శాతానికి కుదించడం కూడా జరిగింది. అదేవిధంగా మహారాష్ట్రలో కూడా అదేవిధంగా జరిగింది. రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా ముప్పై నాలుగు శాతాన్ని పదిహేడు శాతానికి తగ్గించేటువంటి కార్యక్రమం ఎన్నికలకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనపడతా ఉంది. ఆ క్రమంలో మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం యాభై శాతం సీలింగు మించి మరి ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పది శాతం రిజర్వేషన్ని కల్పించినటువంటి విషయం మన అందరూ కూడా తెలుసు, అదే న్యాయస్థానాలకు కూడా తెలుసు. అయినా కూడా మరి వారికి వర్తించినటువంటి మరి సంస్కరణలు కానీ విధానాలు కానీ కేవలంగా ఓబీసీలకే వర్తింపజేయటం అనేది అది మంచి పరిణామం కాదు. మరి జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఏ విధంగా ఈడబ్ల్యూసీకి పది శాతం రిజర్వేషన్ ఇచ్చారో అదేవిధంగా ఈ బలహీన బడుగు వర్గాలు దేశంలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి ఆ వర్గాలకి పరిపూర్ణంగా న్యాయం చేయాలి అంటే పార్లమెంట్లో దీన్ని మరి రాజ్యాంగ సవరణ చేసి అన్ని విధాలు కూడా అన్ని రాష్ట్రాల్లో కూడా స్థానిక సంస్థ ఎన్నికల్లో జనాభా దామాషా ప్రకారంగా ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్తో రేపు పదిహేనో తారీఖున మరి జంతర్ మంతర్ దగ్గర, ఢిల్లీ దగ్గర పార్లమెంటు ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరి తెలియజేస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఈ నెల పదిహేనవ తేదీ చలో ఢిల్లీ కార్యక్రమంలో మేమెంతో మాకంత అనేటువంటి పందాతో ఢిల్లీకి రావాల్సిందిగా nellore జిల్లా బీసీ నాయకులను కోరుకుంటున్నాము. ముఖ్యంగా మనకి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషను ఈరోజు వచ్చే పరిస్థితిలో లేదు. దానికి రాజ్యాంగ సవరణ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది ఇంకా తగ్గే పరిస్థితిలో ఉంది కాబట్టి బీసీలందరూ ఐక్యతతో మనం మన రాజధానిలో మనం ధర్నా చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాళ్ళకి కనువిప్పు అయ్యే విధంగా మనం చేయకపోతే మనం ఇంకా అణగారిన వాళ్ళం అయిపోతాము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని nellore జిల్లా బీసీలందరూ కూడా చలో ఢిల్లీ ప్రోగ్రాంకి రావాల్సిందిగా nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం కోరుతోంది.